అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. ఈరోజు మనం శ్రీకృష్ణ శతకంలోని ఇరవయవ పద్యం చదువుకుందాం. దేవేంద్రుడలుక తోడను వావిరిగా రాళ్ల వానవడి గురింపన్ గోవర్ధనగిరి ఎత్తితి గోవుల గోపకుల గాచు కొరకై కృష్ణ. ఓ శ్రీకృష్ణ, గోపాలకులు ఇంద్రోత్సవం చేస్తుంటే దానిని నివారించి దానిని వారించి దాని బదులుగా గోవర్ధనగిరి పూజను చేయమన్నావు. అలా చేస్తుండగా ఇంద్రుడికి కోపం వచ్చింది, అలిగాడు. అది కోపంతో రాళ్లవాన ఆ ప్రాంతంలో బాగా కురిపించాడు. దాన్ని తట్టుకోలేనంతగా వర్షం పడుతున్నప్పుడు నువ్వు గోవర్ధనగిరిని నీ చిటికిన వేలుతో గొడుగులాగా పైకెత్తితే ఆ గొడుగు కింద గోవులు గోపాలకులు రక్షింపబడ్డారు. పరోపకారం కోసం ఎంతటి కష్టాన్నైనా మనం చెయ్యాలి అని నువ్వు నిరూపించావు కదా కృష్ణ. ఇదే పద్యాన్ని మళ్ళీ ఇంకొకసారి చెప్తాను వినండి. దేవేంద్రుడలుక తోడను వావిరిగా రాళ్ల వానవడి గురింపన్ గోవర్ధనగిరి నెత్తితి గోవుల గోపకుల గాచు కొరకై కృష్ణ. రేపు మరో పద్యంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.